గోదావరిలో వరద ఉధృతి నిలకడగా ఉంది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ప్రస్తుతం నీటి మట్టం పదమూడు పాయింట్ తొమ్మిది అడుగులుగా ఉంది. ఆనకట్ట నూట డెబ్బై ఐదు గేట్లను ఎత్తి సముద్రంలోకి పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. రాజమహేంద్రవరం వద్ద వరద ప్రవాహం స్థిరంగానే ఉంది. ఈ రాత్రి నుంచి గోదావరి వరద క్రమంగా తగ్గే అవకాశం ఉందని జలవనరుల శాఖ అంచనా వేస్తోంది. గోదావరి వరదతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని గౌతమి, వశిష్ఠ, వైనతేయ నదీపాయలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. దీంతో లంక గ్రామాల ప్రజలు వరద ముంపులోని అవస్థలు పడుతున్నారు. ధవళేశ్వరం బ్యారేజ్కు దిగువనున్న పదహారు లంక గ్రామాల ప్రజలు వరదల కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. చాలా గ్రామాల్లోని ప్రజలు మరపడవల్లోనే ప్రయాణాలు సాగిస్తుంటే మిగిలిన వారు మోకాలిలోతు నీటిలో రాకపోకలు సాగిస్తున్నారు. వరద ప్రాంతాల విద్యార్థులకు అధికారులు సెలవు ప్రకటించినప్పటికీ పాఠశాలలు, కళాశాలలు యథావిధిగా పనిచేయడంతో విద్యార్థులు వెళ్లక తప్పడం లేదు. ఈ నెల ఆరు వరకు వరద జోరు ఇదే స్థాయిలో ఉంటుందని అధికారులు ప్రకటించడంతో లంక గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అటు కేంద్రపాలిత ప్రాంతం యానాం వద్ద గౌతమి గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. పుదుచ్చేరి పర్యాటక శాఖ నిర్వహించే వాటర్ స్పోర్ట్స్ గడిచిన నెల రోజులుగా ముంపు బారిన పడటంతో యాభై లక్షల వరకు ఆదాయం కోల్పోయింది. మత్స్యకారులు వేటలకు వెళ్లే అవకాశం లేక నావలన్నీ గట్టుకు చేరాయి. గోదారమ్మ శాంతించాలంటూ స్థానికులు పూజలు చేస్తున్నారు.